అందరికీ నమస్తే. ప్రాచీన భారతానికి మీకందరికీ పునఃస్వాగతం. ప్రాచీన భారతంలో అంటే మన భారతదేశంలో పురాతనంగా చెప్పబడిన అనేక రకాలైనటువంటి విలువైన వజ్రానికి అన్నా ఇంకా ఎక్కువ అమూల్యమైన విషయాలను మనం ఎన్నో డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుంటున్నాం. ఇక ఇప్పుడు మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే ఇచ్ఛామరణం. అసలు ఈ ఇచ్ఛామరణం అనేది ఎలా ఉండేది, దీని యొక్క పద్ధతి ఏంటి అనే విషయాన్ని గురించి వారిని అడిగి వివరం తెలుసుకున్న కంటే ముందుగా ఇవాల్టి మన ఈ వీడియోని మర్చిపోకుండా చూస్తూ లైక్ చేయవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే. అమ్మ మరణం అనేది మనకి చెప్పకుండా వచ్చేది, ఎప్పుడు ఏంటో తెలీదు అసలు.
నమస్తే అమ్మా. అంతే కదా.
కానీ ఇచ్ఛామరణం అంటే మనం పురాణాల్లో, మహాభారతంలో కానీ ఇట్లా వింటూ ఉన్నాం. అసలు ఈ ఇచ్ఛామరణం అనేది ప్రాచీన భారతంలో జరిగేదా? అది అసలు అవకాశం ఉందా? దానికి ఒకసారి వివరించండి.
అంటే మనం చదువుకున్నది తెలుసుకున్నది మాత్రమే ఇందులో చెప్పగలుగుతాం.
అవును,
అయితే ఆ విద్య ఆ తాలూకా వరప్రసాదం అనేది ఉన్నదా లేదా, మనం ఎంతవరకు ఆ విషయంలో మనకి తెలిసిన విషయం అంతవరకు.
తెలిసిన విషయం అంతే.
ప్రాచీన భారతం వీక్షకులకు అందరికీ నమస్కారం అండి. ప్రాచీన భారతం కార్యక్రమంలోకి మీ అందరికీ స్వాగతం. ఇచ్ఛామరణం మనకి నచ్చినప్పుడు మరణించే వరం. అంటే మరణం తప్పదు, పుట్టిన తర్వాత మరణం తప్పదు.
అవును,
కానీ మనకి నచ్చినప్పటి వరకు మరణాన్ని వాయిదా వేసుకోవటం, దాని అర్థం వాయిదా వేసుకోవటం. ఇది వింటేనే ఎంత వండర్ఫుల్గా ఉంది కదా, చాలా వండర్గా ఉంది.
చాలా.
మరణం ఇంకా తప్పదు అని తెలుసుకున్నప్పుడు మనకి నచ్చినప్పుడు దాన్ని వాయిదా వేసుకోగలగడం, జీవితాన్ని జీవించగలగడం, మనం అనుకున్న కార్యక్రమాలు చేసుకోగలగడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఈ అద్భుతం ఉంది అంటే మహాభారత కాలంలోనూ, తర్వాత అంతకంటే పూర్వం మునుపు రామాయణ కాలంలోనూ కూడా ఈ ఇచ్ఛామరణం ఉంది.
ఈ ఇచ్ఛామరణం అంటే ఈ వరాన్ని పొందిన వాళ్ళు, అంటే భగవంతుడి నుంచి ఈ వరాన్ని పొందిన వాళ్ళు, వాళ్ళు మరణిస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మరణిస్తారు.
అప్పుడు మరణిస్తారు.
అంతవరకు వాళ్ళ తల తీసేసినా వాళ్ళకి మరణం రాదు.
నిజంగానే ఇదొక వరంలాగా ఉంది.
తల తీసేసినా మరణం రాదు, కత్తితో పొడి చేసినా మరణం రాదు, నయమైపోతుంది గాయం, మరణం అయితే రాదు.
హ్మ్. అంతే. హ్మ్.
ఇటువంటి అద్భుతమైన విషయాలు వేరే ఏ మిత్స్లోనూ మనం చూడం.
అవును.
అయితే ఇటువంటి దానికి డైరెక్ట్ ఎగ్జాంపుల్ రామాయణ కాలంలో హనుమంతుడు.
హ్మ్.
ఆయనకి ఇచ్ఛామరణం కాదు, ఏకంగా చిరంజీవి ఆయన.
అవును.
అంటే మరణమే లేదు ఆయనకి, చిరంజీవి.
హ్మ్.
రామాయణ కాలం నుంచి కూడా మనం వింటూ వస్తున్నాం చిరంజీవత్వం ఉందా, అది మరొక టాపిక్.
అవును. హ్మ్.
చిరంజీవత్వం ఉందా అంటే ఉంది. చిరంజీవులు ఎంతమంది ఉంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇచ్ఛామరణం ఉందా? మహాభారత కాలంలో భీష్మాచార్యుల వారు,
హుహు. హ్మ్.
భీష్ముడు ఇచ్ఛామరణం వరం పొందినవాడు ఆయన.
హ్మ్.
అందుకే భీష్మ ఏకాదశి వరకు పుణ్యదినాలు వచ్చేంత వరకు, ఉత్తరాయణ పుణ్యకాలం ఆసన్నమయ్యేంత వరకు కూడా ఆయన ఎదురు చూశారు.
అవును. హ్మ్. హ్మ్.
పుణ్యఘడియల కోసం ఎదురు చూసి తను చేయవలసిన కార్యం ఎందుకైతే పుట్టారో ఆ కార్యం అంతా ఆయన పూర్తి చేశాడు.
హ్మ్.
కాబట్టి తన జన్మ కారణం అయిపోయింది.
హ్మ్.
ఇంకా తను వెళ్ళిపోవలసిన సమయం ఆసన్నమైంది.
హ్మ్.
అందువల్ల మహాభారత యుద్ధం జరిగినప్పుడు
హ్మ్.
భీష్ముడు అంటే భీష్మాచార్యుల వారు సైన్యాన్ని నడిపించినప్పుడు ఆయన ధాటికి ఆగలేకపోతారు పాండవులు, ఆగలేకపోతారు.
హుహు.
ఆగలేకపోయి ఏం చెయ్యాలి, తాత ఉన్నంత వరకు మనకి గెలుపు అనేది లేదు, మనం ఆయన్ని దాటి ముందుకు వెళ్ళలేము, పెద్దలు కాబట్టి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ యుద్ధనీతి చూడు,
అవును.
ఇప్పుడు కాలంలో కలియుగంలో అయితే మరోలా ఉంటుంది పరిస్థితి.
<chuckles>
తాత సైన్యాన్ని నడిపిస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో భీష్మ పితామహుడు నడిపిస్తున్నంత వరకు ఓటమి అనేది వాళ్ళకి రాదు, మనం గెలవలేము, మనం భీష్మాచార్యుడి ధాటికి నిలవలేము, మనం ఏం చెయ్యాలి, ఏం చేద్దాం, మనం ఇలా ఊరుకోవలసిందేనా, ఓడిపోవలసిందేనా అని పాండవులు వాళ్ళలో వాళ్ళు ఐదుగురు మంత్రాంగం మొదలు పెడతారు, ఏం చేయాలి ఏం చేయాలి అని.
రాదు. హ్మ్. హ్మ్. మదన పట్టడం మొదలుపెడతారు. హ్మ్. హ్మ్.
ఆఖరికి వెళ్ళి ఆయన్నే అడుగుదాం,
హ్మ్.
ఇది వింత కదా.
అవును. <chuckles>
భీష్మాచార్యుడి దగ్గరికి వెళ్ళి అడుగుతారు, నువ్వు సైన్యాల్ని నడిపించినంత వరకు మేం పనికిరాం, మేము నిన్ను జయించలేం, కాబట్టి నువ్వు మాకేదో ఒక మార్గం చెప్పని.
హ్మ్. హ్మ్.
ఇది వింత కదా, గెలవడానికి మాకు మార్గం చెప్పు అంటే రెండే విషయాలు, నువ్వు తప్పుకోనన్నా తప్పుకో, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి అని అడుగుతారు.
లేదు అంటే దాడైనా చెయ్యి, ఏదో ఒకటి. అవును.
అడిగితే మీరు మనుమలే, వాళ్ళు మనుమలే, అందరూ ఒకింటి వాళ్ళు, అయినా సరే జరిగేది జరగక మానదు, ఇక తప్పదు, సమయం వచ్చింది, ఒక పని చెయ్యి. మీరు వైరి వర్గంలో ఉండి కూడా నన్ను ముందు అడిగి యుద్ధనీతి పాటించారు కాబట్టి, అంటే ధర్మయుద్ధంలాగా అడుగుతున్నారు కనుక నేను మీకు ఒక విషయం చెప్తాను. నేను ఏమంటారు దాన్ని, అమ్ము, నేను అమ్ము పట్టినంత వరకు ఓటమి లేదు, మీరు ఆగలేరు. కానీ ఇక్కడ నేను మీరు కాదు, ధర్మం జయించాలి. ధర్మం జయించాలి అని అంటే నేను యుద్ధరంగంలో ఉండకూడదు. కానీ నా విధి ప్రకారంగా నాకు సంబంధించిన విద్యుక్త ధర్మం ఏంటి అని అంటే కురురాజుకి గెలుపుని అందించటం, అంటే కౌరవ వంశానికి గెలుపుని అందించటం.
అవును.
నేను అది చేయకుండా ఉండకూడదు, అది నా ధర్మం. మీరు మనవలే కాబట్టి మీరు ఓడిపోవడం నేను చూడలేను, అది నా వ్యక్తిగత బాధ. ఇప్పుడు నేనేం చేయాలి అని అంటే దానికి నువ్వే చెప్పు ఏదో ఒకటి మార్గం, నీ దగ్గర మేమెంత మాట్లాడడానికి అని అంటారు వీళ్ళు. అని అంటే ధర్మం జయించాలి కాబట్టి పేడివాని ఎదురుగా నేను యుద్ధం చేయను. పేడివాడు అని అంటే ఆడా మగ కాని మనిషి.
ఓకే.
పేడివాడు అనగా నేను యుద్ధం చేయను. శిఖండిని తీసుకొచ్చి పెట్టండి, నా ఎదుట శిఖండిని పెట్టి రండి, నేను యుద్ధం చేయను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు ఆయన. అంటే అర్థం ఏంటి, నేను ఏ రాజు దగ్గర అయితే ఉన్నానో ఆ రాజు విజయం కోసం నేను అనుక్షణం పోరాడాలి, అది ధర్మం.
అవును.
అందుకు నేను యుద్ధం చేస్తాను. నా వ్యక్తిగత ధర్మం, నా ప్రతిజ్ఞ ఏమిటంటే ఆడా మగ కానివాడు ఎదురుగా నేను యుద్ధం చేయను.
చేయను.
కాబట్టి మీరు శిఖండిని పెట్టుకుని రండి రేపటి ఉదయానికి అని చెప్పి వెళ్ళిపోతాడు ఆయన. దీవించడు, ఎందుకంటే దీవిస్తే అవుతుంది కదా, ఆయన ఎవరు నిర్ణయించడానికి, కృష్ణుడు నిర్ణయించాలి.
అవుతుంది. అవును.
అందువల్ల ఇంక మరి పనికిరాదని చెప్పేసి ఆయన చెప్పేసి వెళ్ళిపోతే మరుసటి రోజు యుద్ధానికి ఆయన మళ్ళీ యుద్ధం ప్రారంభం అవుతుంది సూర్యోదయంతో. యుద్ధం ప్రారంభమైనప్పటికీ ఈ పాండవులందరూ కలిపి శిఖండిని తీసుకొస్తారు. శిఖండి అంటే అటు ఆడా కాదు మగ కాదనమాట. శిఖండిని ముందు పెట్టుకుని అర్జునుడు యుద్ధానికి బయలుదేరతాడు. బయలుదేరితే ఆయన్ని చూడగానే, శిఖండిని చూడగానే భీష్ముడు అస్త్రసన్యాసం చేస్తాడు. అస్త్రసన్యాసం చేయగానే బాణాలు వర్షంలాగా వచ్చి ఆయన్ని కొట్టేస్తాయి. కొట్టేస్తే ఆయనకి ఇచ్ఛామరణం ఉంది కనుక ఆయనకు మరణం రాదు, పడిపోతాడు భీష్ముడు.
రాలేదు.
పడిపోతే అందరూ వచ్చి గబగబా నమస్కారాలు పెట్టి ఇచ్చేస్తారు. నాకు ఎప్పుడు ఈ సీన్ చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎన్నిసార్లు భారతం చూసినా విన్నా కూడా బాగుంది ఇది అనుకుంటాను నేను. అయింది. వ్యక్తిగత విమర్శకు కానీ వ్యక్తిగత అభిప్రాయాలకు కానీ ఇతిహాసాల్లో పురాణాల్లో చోటు ఉండదు, ఉపనిషత్తుల్లో మనమే జడ్జ్ చేయడానికి. అయింది. ఆ తర్వాత రోజు వీళ్ళు వెళ్ళి ఏం చేయమంటావు అనేసి గబగబా వెళ్తారు. వెళ్ళేటప్పటికి ఆయన ఏమంటాడు, యుద్ధరంగంలోనే ఓ పక్కగా నాకు అంపశయ్య ఏర్పాటు చేయండి అంటాడు. అంపశయ్య అంటే బాణాలతో కూడిన పరుపు, బాణాలతో కూడిన పరుపుని ఏర్పాటు చేయమంటాడు. అప్పుడు అర్జునుడు బాణాలతో కూడిన అంపశయ్య ఏర్పాటు చేస్తాడు. అంపశయ్య మీదకు నన్ను చేర్చండి అంటాడు ఆయన. అదే గాయాలతో అనమాట. అంపశయ్య చేర్చండి అంటే ఆయన శరీరాన్ని అక్కడ అంపశయ్య మీదకు చేరుస్తారు. చేర్చిన తర్వాత పుణ్యఘడియలు వచ్చేదాకా నేను ఇక్కడే విష్ణు స్మరణ చేస్తూ ఉంటాను, మీరు యుద్ధాన్ని కానివ్వండి, దాహం వేస్తుంది అంటాడు ఆయన. దాహం వేస్తుందంటే అర్జునుడు భూమిని కొడతాడు, బాణంతో కొడితే పాతాళగంగా వస్తుంది పైకి. ఆ పాతాళగంగా ధారతో ఆయన దాహం తీర్చుకుంటాడు. దాహం తీర్చుకుని ఇక విష్ణు భగవానుడి ధ్యాసలో ఉండిపోతాడు ఆయన. అప్పుడు చెప్పిన ధర్మం చెప్తాడు ఆయన. అప్పుడు చెబుతాడు ధర్మరాజుకి, ఆయన చెప్పినటువంటి రాజధర్మం ఏమిటి, అసలు ధర్మం ఏమిటి అనే విశేషాలన్నీ కూడా అప్పుడు బోధించారని చెబుతారు. అది అద్భుతమైనటువంటి అంశం అండి. అయితే ఇచ్ఛామరణం ఎప్పుడు ఆయన మరణిస్తాడు అంటే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత ఏకాదశి దినం, ఏకాదశి పర్వదినంలో ఆయన విష్ణువుని ధ్యానం చేసుకుని ఆయన శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది జ్యోతి. అలాగ వెళ్ళగలగడము, చూస్ చేసుకోగలగడం ఇచ్ఛామరణం అండి.
ఓకే.
అది పూర్వం చాలామందికి ఉండేది ప్రాచీన భారతంలో. అంటే మంచి సాధకులకు వరప్రదానం పొందిన వాళ్ళకి ఇచ్ఛామరణం ఉండేది. అలాంటి ఇచ్ఛామరణాన్ని పొందిన వాళ్ళల్లో మనకి తెలిసిన ఒక వ్యక్తి, మనకు తెలిసిన చారిత్రక పురుషుడు భీష్ముడు.
మనం విన్న పేరు అదే ఆయన.
అట్లాగే మరణకాలం ఆసన్నమైంది, ఇంకా నేను వెళ్ళాలి, అవతార పరిసమాప్తి కావాలి అని నిర్ణయించుకున్న మహానుభావులు, యుగ పురుషులు, చారిత్రక పురుషులు, ఇతిహాస చక్రవర్తులు ఎంతోమంది ఉన్నారు. కనుక ఇచ్ఛామరణం ఉంది, అటువంటి వరప్రదానం పొందే అవకాశం కూడా ఉంది. మన పవిత్ర భారతదేశంలో ఈ నేలలో, ఈ గాలిలో చాలా మహత్యం అయితే ఉంది. కనుక ఇటువంటి నేలలో పుట్టినందుకు, అటువంటి దివ్య శక్తులు ఉన్న ఈ నేలలో బతుకుతున్నందుకు, అలాంటి దివ్య పురుషులు నడిచిన నేల మీద మనం కూడా నడుస్తున్నందుకు మరొకసారి గర్విస్తూ జై హింద్.
ఇచ్ఛామరణం అంటే ఏంటి, అలాగే ఇది ఎవరికి సంభవం, అంటే ఎవరు దీన్ని కరెక్ట్గా కోరుకోగలరు అనే విషయాన్ని గురించి పురాణాల్లో ఉన్న దాన్ని మాకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినందుకు thank you so much అమ్మ. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక ప్రాచీన భారతానికి సంబంధించిన విషయంతో మీ ముందుకు వచ్చేంత వరకు మన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని మనమే కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. Thank you.